Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను దొండకాయ మసాలా కర్రీని రెస్టారెంట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ దొండకాయ మసాలా కర్రీ బిర్యానీస్లోకి, రైస్లోకి, చపాతీస్లోకి ఎందులోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ఈ దొండకాయ మసాలాని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఈ దొండకాయ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ రెండు వందల యాభై గ్రాముల దొండకాయలని తీసుకున్నాను. పావు కిలో దొండకాయలని, ఫ్రెష్గా ఉన్న దొండకాయలని తీసుకోవాలి. కొంచెం పండకుండా లేతగా ఉంటే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇలా దొండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇక్కడ చూపించిన విధంగా దొండకాయని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. మనం వంకాయని మసాలా కర్రీకి ఎలా కట్ చేసుకుంటామో గుత్తి వంకాయ కర్రీకి, అలా ఈ దొండకాయని కూడా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. మరి చివరి వరకు కట్ చేసామంటే ఆ నాలుగు భాగాలు ఊడిపోతాయి. ఓన్లీ సగం త్రీ ఫోర్త్ వరకే కట్ చేసుకోవాలి, లేదంటే సగం వరకు కట్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా మనం దొండకాయలన్నింటినీ ఆ చివర ఈ చివర కట్ చేసేసి నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలానే దొండకాయలు మొత్తం కట్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ దొండకాయల్ని
ఇలానే డైరెక్ట్గా కర్రీ చేస్తే అంత బాగోదనమాట. ఆయిల్లో ఫ్రై చేసి వేసుకున్నామంటే మనకు ఈ దొండకాయ మసాలా కర్రీ అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది.
ఇలా ఫ్రై చేసామంటే మనం కర్రీ చేసి ఆ కర్రీలో వేసినప్పుడు దొండకాయలు అనేవి త్వరగా కుక్ అవుతాయి, లేదంటే టైం పడుతుంది. ఇప్పుడు మనం ఈ దొండకాయల్ని ఫ్రై చేసుకుందాం. అందుకోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు గరిటెల ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక పది నిమిషాలు పడుతుందన్నమాట ఈ దొండకాయలన్నీ బాగా ఫ్రై అవ్వడానికి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి. మనం మూత పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఈ దొండకాయలో వాటర్ ఎక్కువ ఉంటుంది. ఫస్ట్లో కొద్దిగా చిట్పట్లాడతాయి, అందుకనేసి మూత పెట్టి అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ ఈ దొండకాయలు ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ దొండకాయలు ఇలా మగ్గేలోపు మనం మసాలా పేస్ట్ని రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం మరోపక్క స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని చిన్న కప్పుతో ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని పల్లీల్ని దోరగా వేయించుకోవాలి. ఇలా పల్లీలు కూడా ఒక సగం వేగిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలని, అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు, ఒక మూడు నుంచి నాలుగు జీడిపప్పు పలుకులు వేసుకొని మొత్తం ఒకసారి లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి అన్నీ వేయించేటప్పుడు మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇలా ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా దాల్చిన చెక్క, ఒక నాలుగైదు లవంగం మొగ్గలు కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ ఒకసారి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఫైనల్గా కొబ్బరి వేసుకొని ఒక రెండు చుట్లు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేగి
ఇలా ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో నుంచి మంచి వాసన వస్తుంది అనమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొద్దిగా చల్లారనివ్వాలన్నమాట. ఇప్పుడు మనం ఇందులోకి ఎండు కొబ్బరి అయినా పచ్చి కొబ్బరి అయినా ఏదైనా వేసుకోవచ్చు. ఇలా చల్లారిన వాటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. అందులోకి ఒక రెండు టమాటోస్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మనం విడిగా ఏం టమాటోస్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకున్నామంటే మనకు గ్రేవీ అనేది చాలా బాగుంటుంది.
ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ పేస్ట్ ఇలా రెడీ అయ్యేలోపు మనకు దొండకాయలు కూడా ఫ్రై అయిపోయాయి. ఈ దొండకాయలను కూడా తీసి పక్కకు పెట్టుకుందాం ఒక ప్లేట్లోకి. ఇలా ఈ దొండకాయలు కొద్దిగా కలర్ కూడా చేంజ్ అవుతాయి అన్నమాట. అప్పుడు మనం ఇవి తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ దొండకాయలు మొత్తం మగ్గిపోయాయి కాబట్టి మనకు కర్రీలో వేసినా కూడా త్వరగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు మనం ఈ దొండకాయ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇలా దొండకాయలు అలాగే మనకు మసాలా కూడా రెడీగా ఉంది కాబట్టి
ఇప్పుడు మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ఆల్రెడీ మనం దొండకాయలు తీసేసాం కాబట్టి అందులో ఆయిల్ ఉంటుంది, ఆయిల్ సరిపోతుంది అనమాట. అందులోకి ఒక బిర్యానీ ఆకుని చిన్నగా తుంచి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకొని కాస్త చిట్పట్లాడిన తర్వాత ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నగా తరిగి యాడ్ చేసుకొని దోరగా వేయించుకోవాలన్నమాట. ఒక హాఫ్ వరకు మగ్గే వరకు ఈ ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కూడా ఒక హాఫ్ మగ్గిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాస్త పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేగి పచ్చివాసన పోయిన తర్వాత అందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని, మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే టమోటోస్ అందులో యాడ్ చేసుకోకపోతే మిక్సీ జార్లో మసాలా పేస్ట్ వేసేటప్పుడు ఇప్పుడు ముందుగా టమోటోస్ వేసి వేయించుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసి వేయించుకోవచ్చు. ఇక్కడ నేను డైరెక్ట్గా టమోటోస్ కూడా వేసి మిక్సీ పట్టుకున్నాను కాబట్టి ఆ మొత్తం పేస్ట్ని వేసి ఆల్రెడీ మనం ఇవి దోరగా వేయించుకొని మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఒక రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ పేస్ట్కి పట్టేంతసేపు కలుపుకొని కొద్దిగా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి కొద్దిగా పసుపు, అలాగే మన కారానికి తగినట్టు కారము, నేను ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఆ కారము పసుపు ఇందులో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇది కొద్దిగా ఫ్రై అయ్యి ఆయిల్ కాస్త బయటకు వస్తున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయలను కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా ఈ మసాలాలో మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు కలుపుకున్నామంటే మనకు దొండకాయలు అలాగే ఆ మసాలా పేస్ట్ అనేది ఈ దొండకాయలకు కొద్దిగా పడుతుందన్నమాట. ఇలా బాగా పట్టిన తర్వాత అందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్, మీకు కొద్దిగా గ్రేవీ అనేది టెక్స్చర్ థిక్గా కావాలంటే కొద్దిగా వాటర్ తక్కువ వేసుకోవాలి, లేదంటే పలసగా కావాలనుకుంటే ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గ్రేవీ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఇది ఉడికే కొద్దీ ఇంకా కొద్దిగా దగ్గరకు అవుతుంది. ఇప్పుడు మనం ఫైనల్గా సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఈ గ్రేవీ ఇంకొద్దిగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఈ గ్రేవీ కూడా కొద్దిగా దగ్గర పడుతుందన్నమాట. అలాగే దొండకాయ కూడా కొద్దిగా ఉడకనివ్వాలి. ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు, ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇలా దొండకాయ ఉడికి మనకు ఈ గ్రేవీ అనేది దగ్గరకు అయిందంటే మన దొండకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఈ దొండకాయ మసాలా కర్రీని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే ఈ దొండకాయ మసాలా రెసిపీ ఎందులోకైనా సెట్ అవుతుందన్నమాట. రైస్లోకి కానీ, చపాతీస్లోకి కానీ, రోటీస్లోకి కానీ, బిర్యానీలోకైనా, ఎందులోకైనా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో తెలియచేయండి. అలాగే మర్చిపోకుండా Grahathi's kitchenని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దొండకాయ మసాలా కర్రీ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you friends, bye.